రాజకీయ కుట్రలో భాగంగానే మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావుపై అసత్యపు ఆరోపణలకు సంబంధించిన కరపత్రాలు పంపిణీ చేసిన వ్యక్తులను అరెస్టు చేశామని మంచిర్యాల డీసీపీ భాస్కర్ పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లా కేంద్రంలోని ఏసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిందితుల వివరాలు వెల్లడించారు. పట్టణంలో మార్కెట్ ఏరియాలోని దుకాణాల సముదాయాలలో ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు భూ కబ్జాలకు పాల్పడుతున్నారని ఆరోపిస్తూ కరపత్రాలు పంపిణీ చేశారు. బాధితుడు జగన్మోహన్ రావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి విచారణ చేపట్టిన పోలీసులు సదరు వ్యక్తులను సీసీటీవీ ఫుటేజీల ఆధారంగా గుర్తించి ముగ్గురు నిందితులను అరెస్టు చేశామని తెలిపారు. అరెస్టు చేసిన వారిలో బీజేపీ పార్టీకి చెందిన నాయకుడు రజనీష్ జైన్, మరో ఇద్దరు నిందితులతో కలిసి ఈ అసత్యపు ఆరోపణల కరపత్రాలను పంపిణీ చేయడంతో వారిని అదుపులోకి తీసుకున్నామని అన్నారు. రాజకీయ కక్షలతోనే ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారని నిందితులు ఒప్పుకున్నారని డీసీపీ భాస్కర్ తెలిపారు. వీరి వద్ద నుండి ఒక బైకు, దుస్తులు, పంపిణీ చేసిన కరపత్రాలు, మూడు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామని అన్నారు. జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కల్పిస్తే ఎంతటి వారినైనా ఉపేక్షించేది లేదని డీసీపీ హెచ్చరించారు. నిందితులను కోర్టు ముందు ప్రవేశపెట్టి రిమాండ్కు తరలిస్తామని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మంచిర్యాల ఏసీపీ ప్రకాష్, పట్టణ సిఐ బన్సీలాల్, ఎస్ఐలు, పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఫస్ట్ కేసులో 4/7/2024 రోజు మధ్యాహ్నం 3 గంటలకు జగన్మోహన్ రావు అనే వ్యక్తి మంచిర్యాల టౌన్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఒక గుర్తు తెలియని వ్యక్తి మంచిర్యాల పట్టణంలో ముఖ్య షాపులలో కొన్ని కరపత్రాలు, జిరాక్స్ తీసిన కరపత్రాలు టైప్ చేస్తూ దాంట్లో జగన్మోహన్ రావు అనే వ్యక్తిని మరియు మంచిర్యాల ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు మీద అసత్యపు ఆరోపణలు చేస్తూ, ప్రేమ్ సాగర్ రావు గారు ఎమ్మెల్యే ప్రోద్బలంతో మంచిర్యాల పట్టణంలో భూ కబ్జాలు ఇట్లాంటివి చేస్తున్నారు, దాని పట్ల సామాన్య ప్రజలు ఇబ్బంది పడుతున్నారనే ఆరోపణలతోటి, అసత్య ప్రచారంతో ఒక పాంప్లెంట్ వేసి అది తద్వారా అది మీడియాలోను సోషల్ మీడియాలోను వైరల్ జరిగింది. దానివల్ల ఆ కాంప్లైంట్ మరియు ఎమ్మెల్యే గారి యొక్క వ్యక్తిగత ప్రతిష్ట, రాజకీయ ప్రతిష్ట, వారి ఇతర వాళ్ళ వర్గాలలో వాళ్ళ ఫాలోవర్స్లో కూడా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉన్నది. దీని వెనకాల రాజకీయ కుట్ర లాంటిది, లేకపోతే వ్యక్తిగత కుట్ర లాంటిది, మా వ్యక్తిగత హననం చేస్తున్నారు అనే కాంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దానిపైన మంచిర్యాల టౌన్ పోలీస్ స్టేషన్లో క్రైమ్ నెంబర్ 423/24 కింద ఎఫ్ఐఆర్ ఇష్యూ చేసి ఇన్స్పెక్టర్ అండ్ వాళ్ళ టీము ప్రత్యేక టీమ్స్ చేసుకొని దాదాపు పట్టణంలో ఉన్న అన్ని సీసీటీవీస్ వెరిఫై చేయడము, మళ్ళా ఇతరత్ర హ్యూమన్ ఇంటెలిజెన్స్ ద్వారా అండ్ టెక్నికల్ ఇన్పుట్స్ ద్వారా ఒక వ్యక్తిని సీసీ ఫుటేజ్ ద్వారా ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని ప్రకారము అక్కడ క్రైమ్ చేయడంలో నిందితుడి యొక్క ఉద్దేశము, ఇతను జిల్లా కార్యదర్శి, బీజేపీ జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. మరొక వైపు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. ఇతనికి కొన్ని భూ సమస్యలు కూడా ఉన్నాయి. ఇతను 2019లో అండాలమ్మ కాలనీలో సర్వే నెంబర్ 153లో 27.5 గుంటలు భీమయ్య అనే వ్యక్తి దగ్గర కొనుగోలు చేశారు. ఆ భీమయ్య అండ్ లింగయ్య అన్నదమ్ములు. లింగయ్య పిల్లలకు ఇంకా అక్కడ 5 గుంటల భూమి ఉంది. దానికి నలికంటి వంశీ, నలికంటి ప్రవీణ్ అనేవాళ్ళు ఆయన వారసులు. వీళ్ళిద్దరి మధ్యలో బార్డర్ డిస్ప్యూట్ టైప్లో ఉన్నది. ఇతను కాంప్లైంట్ నలిగంటి వంశీ అండ్ నలిగంటి ప్రవీణ్ వాళ్ళ ఆరోపణ ఇతని మీద 27 గుంటలు ఆయనకు ఉండగా మా 5 గుంటలను కూడా కబ్జా పెట్టినాడు అనేది వాళ్ళ ఆరోపణ. దీనిలో భాగంగా వాళ్ళు 30/12/2023 రోజు ఈ ప్రవీణు, వంశీ అండ్ ఈ రజనీష్ ముగ్గురు పెద్ద మనుషుల సమక్షంలో ఒప్పందం చేసుకొని సర్వే కూడా చేసుకున్నారు. సర్వే చేసుకున్న తర్వాత సర్వేకు ఫెన్సింగు, హద్దురాలు బాతుకుంటే దాని ఖర్చుల నిమిత్తము ఇతను రజనీషే మొత్తం సెట్ చేసినందుకు వాళ్ళ ఫోన్పే అకౌంట్ నుంచి 20,000 రూపాయలు రజనీష్కి కూడా ఇవ్వడం జరిగింది. అయినా ఆ తర్వాత సెటిల్ అయిన ఇష్యూని ఇతని ఫ్రెండు డాక్యుమెంట్ రైటర్ కొల్లూరి భాస్కర్, అతను కూడా రియల్ ఎస్టేట్ చేస్తాడు, అండ్ ఆకుల కిరణ్ ఇంకొక అతను, వీళ్ళ ఇద్దరు ముగ్గురు మళ్ళీ 22/5/2024 రోజు పోయి ఈ ట్రెస్పాస్ చేసి కబ్జా, అక్కడ ఉన్న అన్నిటిని డ్యామేజ్ చేసి కబ్జా చేయడం జరిగింది. దీనిపైన కేసు నమోదు చేసుకున్న మంచిర్యాల టౌన్ ఎస్ఐ ఇతనికి 41A notice, చట్ట ప్రకారం 41A notice 24/6/2024 రోజు ఇచ్చినారు. అతను ఆయన కాడ ఉన్న డాక్యుమెంట్స్, ఇతరత్ర వివరాలు ఇవ్వమన్న తర్వాత కూడా అతను ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయకుండా సహకరించకుంటున్నాడు. రజనీష్ జైన్ అలియా సిసోడియా రజనీష్, తండ్రి సంపత్ జైన్, ఏజ్ 48 సంవత్సరాలు, వృత్తి వ్యాపారము రియల్ ఎస్టేటు. అతను రాజకీయంగా బీజేపీ జిల్లా కార్యదర్శి, మంచిర్యాల జిల్లా కార్యదర్శిగా పనిచేస్తున్నాడు. వ్యక్తిని ఐడెంటిఫై చేసిన తర్వాత ఈరోజు ఉదయము మంచిర్యాల టౌన్ పోలీసులు రజనీష్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. తదనంతరము ఇంటరాగేషన్లో అతను వాలంటీర్గా అతను చేసిన నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. అతని హౌస్ నుంచి ఆ రోజు వేసుకున్న బట్టలు అండ్ బైక్ విత్ ఫోన్ నెంబర్తో సహా సీజ్ చేయడం జరిగింది.